హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఒక 15 కోళ్ళ వరకు పెట్టడం జరిగిందండి. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం ఉండమంది. మీకు ఆల్రెడీ డిస్ప్లే మీద కనబడుతుంది చూడండి మన అడ్రస్సు. అలాగే సేతువా పెట్టాను, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక పుంజు పెట్టడం జరిగిందండి. రెండు కూడా బ్రీడ్లోవే. ఆ రెండు కలిపి 7,300 అండి ట్రాన్స్పోర్ట్తో కలిపి. మీకు పుంజు వయసు వచ్చేసరికి ఒక 10 నెలలు, పెట్ట వయసు వచ్చేసరికి దగ్గర దగ్గర అది ఇంచుమించు ఒక సంవత్సరం పెట్ట ఉంటుందండి. మెట్టవాటం పెట్ట సేతువా 21 సైజు. అలాగే ఈ కోడి పుంజులు వచ్చేసరికి దెబ్బలాట్లు ఇవాళ వచ్చాయి, అప్పుడే పెట్టేశాను నేను. దెబ్బలాట బాతనిందల్లా వెళ్తుంది, బాతనందల్లా మన దగ్గర ఉంటుంది. తర్వాత మళ్ళీ సర్దుకున్న తర్వాత అదే సెట్ అవుతుంది. అలాగే ఇది బ్రీడ్లో కోడి అండి, మీకు అర్థమైపోతుంది. బ్రౌన్ బాడీ కోడి, కొద్దిగా డబుల్ బాడీ వచ్చి పెద్ద పని కోడి అవుతుంది ఇది. అయితే ఇది రేటు మనం కొనడం కూడా ఎక్కువే, పెట్టడం కూడా ఎక్కువే రేటు. అలాగే వీటి దెబ్బలాట్లు నచ్చితేనే ఎవరైనా తీసుకోండి, దెబ్బలాట్లు నచ్చకపోతుంటే మాత్రం చూసి వదిలేయవచ్చు. ఎందుకంటే మాది రీసేల్ కాబట్టి మీరు సాటిస్ఫై అవ్వాలంటే నేను కోడిని చూపించి అమ్మడం కాదు, దెబ్బలాట చూపించి అమ్మాలి. అలాగే ఇలాంటి చిన్న చిన్న పుంజులు రంగును బట్టి దెబ్బలాటను బట్టి మేము తీసుకొస్తామండి. వాటిని మీరు బరువు తక్కువ ఉంది, ఎక్కువ ఉంది, తక్కువ ఉంది అంటే మనం ఏం చేయలేము. అది నేను ఒక ఫామ్ మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి అది 3,500 అనేది ఒక కామన్ రేటు, దానికన్నా డౌన్ చేసి అమ్మడానికి అవ్వదండి. ఏదో 200-300 డిఫరెన్స్ అయితే చేయగలను. ఈ పెట్ట డీటెయిల్స్ మొత్తం మీకు ఈ పెట్ట పుంజు డీటెయిల్స్ అయితే ఇక్కడ పెట్టాను. పుంజు కానీ పెట్ట కానీ విడిగా ఇవ్వడం అవ్వదండి, రెండు ఒకే దగ్గర పుట్టి ఒకే దగ్గర పెరిగాయి, కంబైన్డ్గా ఒకరికి ఇవ్వడం జరుగుతుంది. అది అలా చేసుకోవడం వల్ల ట్రాన్స్పోర్ట్ ఛార్జీలో మీరు కలుస్తుంది. ఇది ఒక ఏజెన్సీ కోడి అండి. ఇది దాని గురించి, ఇది ఏజెన్సీలో కొంచెం మంచి ఓటం కోడి, దెబ్బలాటలు బాగుంటాయి వీటివి. అందుకని ఇది పట్టా అయినా సరే రేట్ ఎక్కువ ఉంది. మీకు పొజిషన్ అర్థమైపోద్ది కోడిది. వీటి అన్నింటిలో కూడా ఏంటంటే ఎవరైనా సరే మన దగ్గర కొనుక్కునే వాళ్ళు, మీరు ఖాళీగా ఉండి బయట తిరిగి కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి చిన్న కోళ్ళు గట్టయితే. ఎందుకంటే నేను కూడా బయటే కొంటాం కాబట్టి మేము ఖచ్చితంగా లాభం వేసుకుంటాం. ఆన్లైన్ చేయడానికి, మళ్ళీ బస్ డ్రైవర్కి ఇవ్వడానికి, మళ్ళీ వీటికి ఫోటోలు, యూట్యూబ్, ఎడిటింగు ఇవన్నీ కూడా మీ అందరితో మాట్లాడి మనం రెస్పాన్స్గా చేయాల్సింది కూడా లాభం వేసుకుంటామండి. మీరు కొనుక్కునే రేటు నేను ఇవ్వలేను బయట కొనుక్కునే రేటు. చిన్న కోళ్ళ విషయంలో. పెద్ద కోళ్ళు అంటారా, మీరు కొనుక్కున్నా మేము కొనుక్కున్నా ఒక 500 డిఫరెన్స్, దానికి ఇబ్బంది ఏం లేదు. అది మీకు ఎందుకు చెప్తున్నామంటే చిన్న చిన్న కోళ్ళకి మేము ఒక 400 వేసుకుంటాం, బస్సుకు ఒక 300, 700 పెరిగిపోద్ది. తర్వాత నేను అమ్మలేకపోతున్నాను, నేను ఇంత చిన్నది వస్తుంది అనుకోలేదు ఒకటి అంటే నేనేం చేయలేను. చిన్నది మీకు ఖాళీ లేకపోతే మన దగ్గర బుక్ చేసుకోండి తప్ప, మీరు ఖాళీ ఉండి తిరిగే ఓపుకుంటే మాత్రం చిన్న కోళ్ళు అయితే దయచేసి దూరం ఊరోళ్ళు ఎవరు బుక్ చేయొద్దండి. దానివల్ల నేను ఇబ్బంది పడతాను, మీరు లాస్ అని బాధపడతారు. దెబ్బలాట నచ్చి నాకు డబ్బులు పోయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళే కొనుక్కోండి, అది మీకు క్లియర్గా చెప్తున్నాను.
కేజీ ఉంది, 2 కేజీలు ఉంది, 3 కేజీలు ఉంది అనడానికి సరిపోదు. చిన్న కోడి 3100. అది దానికి టాలెంట్ ఉందా లేదనేది చూసుకోండి. ఎందుకంటే మనం కేజీ వ్యాపారం కాదు కదా చేసేది. అలాగే ఎవరైనా సరే వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి, రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. స్విచ్ ఆఫ్ వచ్చినా ఎవరు టెన్షన్ పడకండి, మళ్ళీ ఖచ్చితంగా మన రిప్లై అనేది మీకు వస్తుంది. తప్పించుకునే దెబ్బలాడే కోడి కావాలంటే ఈ కోడిని కొనుక్కోండి, తప్పించుకుని దెబ్బలాడుతుంది. అలాగే ఈ కాకి అండి, ఇది ఈ కాకి ఆల్రెడీ కోడి చాలా మంచిదండి. చిన్న ముక్కుల్లో మంచి దెబ్బ తగిలింది, అందుకే నేను అది హోల్డ్లో పెట్టాను, కానీ ఇప్పుడు బాగానే ఉంది. అలాగే ఈ నెమలి ఇప్పుడు ఆల్రెడీ మీ వీడియోలో కనబడుతున్నట్లేదు, జుత్తుకు వస్తామండి ఇప్పుడు దీన్ని. అంటే వీడియో క్లిప్పింగ్ వస్తుంది మీకు, పాత క్లిప్పింగు. అదేవిధంగా ఇవి మొత్తం ఒక 15 పుంజుల వరకు ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే కొని తయారు చేసుకుని వేసుకున్నా పర్వాలేదు, లేదా రెడీగా వేసేసుకున్నా పర్వాలేదు, ఇబ్బంది లేదు. తయారు చేసుకోవడం వల్ల నేను పెట్టిన దెబ్బలాట కన్నా మీకు దెబ్బలాట పెరుగుతుంది ఖచ్చితంగా, అందులో డౌట్ ఏం లేదు. అలాగే ఎవరు కూడా అడ్వాన్స్లో గట్టా కాకుండా ఫుల్ పేమెంట్లు చేసుకున్న వాళ్ళది అక్కడితో పని అయిపోద్ది, వాళ్ళు పంపించడం జరుగుతుంది. అది దాన్ని కొద్దిగా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎప్పుడప్పుడు ముందుగా పార్సల్ చేసుకుని మేము రెడీ పెట్టుకుంటాం. Thank you all.